రామచంద్రాయ నమః. ramayanam సుఖజీవనానికి శరణం. రామాయణంలో, వాల్మీకి రామాయణంలో యుద్ధకాండలో కొంత భాగం ఈరోజు మనం వినబోతున్నాం. ఈ యుద్ధకాండ ఎంత భయంకరంగా ఉండబోతోందో మీరు వింటారు. అది తెలియాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడాలి. అందుకే కాదు, దీని తరువాతి భాగాన్ని ఆస్వాదించాలి అంటే ఈ భాగాన్ని పూర్తిగా మీరు చూడాలి. అంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినప్పుడే తరువాతి భాగాన్ని మీరు చక్కగా అర్థం చేసుకుంటూ ఆస్వాదించగలరు. మరి ఈ రసరమ్యమైనటువంటి యుద్ధకాండను మనకు అందిస్తున్నటువంటి వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశిష్ట రచయిత శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేకానేక కృతజ్ఞతాభివందనాలు. రామరావణ యుద్ధము భయంకరంగా జరుగుతోంది. ఆ యుద్ధంలో ఒక సమయంలో లక్ష్మణుడు విభీషణుడికి తోడుగా వచ్చాడు. అది చూసిన రావణుడు కోపించి ఒక మాయాశూలాన్ని చేపట్టాడు. విభీషణునికి అపాయం కలగనున్నదని గ్రహించి లక్ష్మణుడు వెంట వెంటనే అనేక బాణాలు రావణుని చేతిపై గుప్పించాడు. రావణుడు ఆ శూలాన్ని అలాగే చేతిలో ఉంచుకొని దిమ్మెరపోయాడు. వెంటనే తేరుకుని రావణుడు లక్ష్మణునితో ఇలా అన్నాడు: నీవు విభీషణుని కాపాడ సాహసించావు లక్ష్మణ, కాబట్టి ఇప్పుడు అతనిని వధించడానికి ఉద్దేశించిన శూలము నీ ప్రాణాన్నే హరిస్తుంది, కాచుకో అంటూ సింహంలా గర్జిస్తూ ఆ శూలాన్ని లక్ష్మణునిపై ప్రయోగించాడు. అది గురి తప్పకుండా లక్ష్మణునిపైకే వస్తూ ఉండడంతో రాముడు దాని ప్రభావాన్ని ఉపసంహరించుకోవలసినదిగా దైవాన్ని ప్రార్థించాడు. అయినప్పటికీ ఆ శూలం సుమిత్రానందనుని వక్షస్థలాన్ని భేదిస్తూ దిగబడగా అతడు తీవ్రంగా గాయపడి నేలకూలాడు. లక్ష్మణుని దయనీయ స్థితి చూసి రాముడు చలించిపోయాడు. దుఃఖాతిశయాన్ని అణుచుకున్న రాముడు తన మీద రావణుడు కురిపిస్తున్న బాణాలను కూడా లెక్క చేయకుండా లక్ష్మణుని దేహం నుండి శూలాన్ని బయటికి తీశాడు. దుఃఖము కోపము మిళితం కాగా రాముడు ఆ శూలాన్ని సగానికి విరిచేశాడు. లక్ష్మణుని తన చేతుల్లోకి ఎత్తుకొని అశ్రువులు కారుస్తూ ఆలింగనం చేసుకున్నాడు. హనుమత్ సుగ్రీవులను లక్ష్మణునికి రక్షణగా నిలువమని రాముడు ఇలా అంటున్నాడు: ఇక ఇప్పుడు ఈ దుష్ట రావణుని మీద నా పూర్తి బలపరాక్రమాలు ప్రదర్శిస్తాను. అతనిని త్వరలోనే యుద్ధభూమిలోనే చంపుతాను. ఇదే నా ప్రతిజ్ఞ.
వానరులారా, మీరంతా పర్వత శిఖరాల మీద విశ్రాంతిగా కూర్చోండి. ఈ ప్రపంచమంతా ఈ ఘట్టాన్ని కీర్తించే విధంగా నేను చేసే ఈ అద్భుత కృత్యాన్ని దేవతలు దిక్పాలకులు గమనించెదరుగాక అని ప్రతిజ్ఞ చేశాడు రాముడు. కోపభూయిష్ఠుడైన రాముడు రావణుని బాణ పరంపరతో కప్పి ఉక్కిరి బిక్కిరి చేయడంతో రావణుడు తట్టుకోలేక భయపడి రణరంగం నుండి పారిపోయాడు. రణరంగం నుండి పారిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు పడి ఉన్న చోటుకు వెళ్ళి సుషేనుతో ఇలా అన్నాడు. గాయపడిన నా తమ్ముడిని చూస్తుంటే నా శక్తి సామర్థ్యాలు తగ్గిపోతున్నాయి. అతడు నన్ను అనుసరించి అరణ్యాలకు వచ్చినట్లే అతను ఒకవేళ మరణిస్తే నేను అతని వెంట అతడిని అనుసరించి వెళ్ళిపోతాను అని అని ఆవేదనాభరిత గాత్రంతో చెప్పాడు. సుషేణుడు రాముడికి ధైర్యమిస్తూ, రామా, లక్ష్మణుడు మరణించలేదు. అతనిలో తేజస్సు ఏమాత్రమూ తగ్గలేదు. కళ్ళు కాంతివంతంగా ఉన్నాయి. అయితే విశల్యకరణి, సువర్ణకరణి, సంజీవకరణి, సంధాని అనే ఔషధులను సేకరించి తీసుకురావడానికి హనుమంతుడిని తక్షణమే పంపించాలి అని చెప్పాడు. హనుమంతుడు మళ్లీ హిమాలయాలకు లంఘించాడు. ఈసారి కూడా ఓషధులను గుర్తించలేక పర్వతం మొత్తాన్ని పెకలించి దానిని రెండు చేతులతో పట్టుకుని లంకకు తీసుకుని వచ్చాడు. సుషేణునికి పర్వతాన్ని అప్పగించి విశ్రాంతి తీసుకోవడానికి కొద్ది క్షణాలు నేలపై పడుకున్నాడు. సుషేణుడు హనుమంతుని అభినందించి కావలసిన ఓషధులు తీసుకొని లక్ష్మణునికి ఆగ్రాణింపచేసి గాయాలు మాన్పించాడు. రాముడు సంతోషించి ఆనందంతో లక్ష్మణుని ఆలింగనం చేసుకున్నాడు. ఈలోగా రావణుడు వేరొక రథాన్ని అధిరోహించి రామునితో పోరాడడానికి నగరంలో నుండి దూసుకు వచ్చాడు. దేవతలు రామునికి రథం లేకపోవడం గురించి వ్యాకుల చెందుతుండగా ఇంద్రుడు గ్రహించి మాతలిని పిలిచి తన సహస్ర శ్వేతాశ్వరథాన్ని రాముని వద్దకు పంపించాడు. మాతలి రాముని ముందు రథంతో సహా ప్రత్యక్షమై ఇంద్రుని అభ్యర్థనను విన్నవించాడు. రాముడు ఎంతో వినయంగా ఆ రథానికి ప్రదక్షిణ చేసి దానిని అధిరోహించాడు. ఆ తర్వాత రామరావణులకు ఒళ్ళు గగుర్పొడిచేంత యుద్ధం జరిగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు దివ్యమైన అస్త్రాలు వదులుతూ అవతలి వారి అస్త్రాలు నిర్వీర్యం చేయసాగారు. అందులో భాగంగా రావణుడు ఒక రాక్షసాస్త్రాన్ని ప్రయోగించగా అది వేయి నోళ్లు తెరుచుకొని అసంఖ్యాకమైన సర్పరూపాలు ధరించింది. దానికి ప్రతిగా రాముడు గరుడాస్త్రాన్ని వదిలి లెక్కలేనన్ని కాంచన గరుడ పక్షులను సృష్టించాడు. సర్పరూప బాణాలన్నీ దాని ముందు హరించుకుపోయాయి హరించుకుపోయాయి. రావణుడు ఇక కోపం ఆపుకోలేక వెయ్యి బాణాలు రామునిపై ప్రయోగించి మాతలిని అనేక బాణాలతో కొట్టి ఒక బాణంతో ఇంద్రుని రథం యొక్క ధ్వజాన్ని కూల్చివేశాడు.
రాముడిని ఎంతగానో ఇబ్బంది పెట్టసాగాడు. దేవతలు వానరులు ఆ దృశ్యాన్ని చూడలేకపోతున్నారు. అంతలో రాముడు అత్యంత భయంకర ఉగ్రరూపం దాల్చాడు. ఆతని రౌద్రరేఖకని అబ్ది కలంగే చలించే శైలము ఔత్పాదిక వారి దంబులతి దారుణ రావములై జనించే ధాత్రీ తెలమెల్ల బిట్టదరే దిక్కులు వ్రీలే సమస్త భూతముల్ భీతి వహించే డెందమగలెన్ రజనీచరలోక భర్తకున్. ఆ వేరొక పక్క అకస్మాత్తుగా రావణుని ఉత్సాహపరుస్తూ అనేక మంది రాక్షసులు ఆకాశంలో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు రావణుడు హుంకరిస్తూ ఇలా అన్నాడు, ఆ రామా, నీవింక మరణించబోతున్నావు, సిద్ధంగా ఉండు ఆ అంటూ ప్రాణాంతక శూలాన్ని రాముడి మీదికి విసిరాడు. అది మెరుపులు మెరుస్తూ అప్రతిహతంగా వస్తూ ఉంటే రాముడు అప్రమత్తుడై ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంద్రశూలాన్ని వదిలాడు. దానితో రావణుడి శూలం ఇంద్రశూలాన్ని ఎదుర్కొనలేక ముక్కలు ముక్కలై నేల మీద పడిపోయింది. రాముడు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రావణుని వక్షస్థలాన్ని, నుదుటిని, గుర్రాలని బాణాలతో కొట్టాడు. రావణుడు పూర్తిగా డస్సిపోయినా, దేహం నుండి రక్తం కారుతున్నా లక్ష్య పెట్టకుండా క్రోధంతో రాముని మీద తుఫానులా బాణాలను కురిపిస్తూనే ఉన్నాడు. బాణాలను కురిపిస్తూనే ఉన్నాడు. రామ రావణ యుద్ధం పూర్తయిందా? కాలేదు. రామరావణ యుద్ధం జరుగుతూనే ఉంది. తర్వాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో చూద్దాం. వచ్చే వీడియోలో చూడాలి అంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాలి. అప్పుడే మీకు కథ అర్థమవుతుంది. అప్పుడే రసకందాయంలో ఉన్నటువంటి ఆ యుద్ధం మీకు రసానందాన్ని కలిగించగలదు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సర్వం ఈశ్వరార్పణం. స్వస్తి.